జగద్గురువులు మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క ప్రస్తుత అధిపతులు. వారి యొక్క పాదారవిందాలకి నమస్కరిస్తూ ఉన్నాం. వారు శారదామ్మవారు ప్రత్యక్షంగా ఒక రూపాన్ని ధరించి మన ముందుకొస్తే అది మా గురువరేణ్యులు అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహానికి అవకాశం లేదు. ఇది ఎంతోమందికి అనుభవంలో ఉన్నటువంటి విషయం. అంటే ఎంతోమంది అలా శారదామ్మవారి సన్నిధికి వెళ్ళి అమ్మవారి ముందు చెప్పుకున్నటువంటి చేసుకున్నటువంటి ప్రార్థనలకి తగినటువంటి సమాధానం మా గురువుల యొక్క ముఖం నుంచి రావడాన్ని ఎంతోమంది అనుభవించి తెలుసుకున్నారు. మేము ఈ ప్రార్థనని అమ్మవారి దగ్గర చేస్తే దానికి సమాధానం జగద్గురువులు అంటే మా గురువర్యుల నుంచి వస్తూ ఉన్నది. కాబట్టి ఆ అమ్మవారి స్వరూపులే జగద్గురువులు, మా గురువరేణ్యులు అనేటటువంటి విషయాన్ని ఎంతోమంది భక్తులు ఎన్నోసార్లు అనుభవించి తెలుసుకున్నటువంటి విషయం.
ఎందుకయ్యా నీకింత దయ, మా వాడలో నడిచేవు, మర్మం వేదో తెలుపగనే మమ్ము ప్రేమతో పిలిచేవు.